Hi friends, welcome to మన ఫ్యామిలీ cooking's. ఫ్రెండ్స్, ఈరోజు మన ఫ్యామిలీ కుకింగ్లో స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లోనే ఎలా తీసుకోవాలనేది చూసేద్దామండి. మనం వెన్నతో నెయ్యి మరగబెడుతుంటాం కదా, అలా కాకుండా డైరెక్ట్గా మిగడతోనే మనం నెయ్యి అయితే చేసుకోవచ్చు. అది ఎలా అనేది చూసేసేయండి. మనం ఇంట్లో పాలు మరగబెట్టుకున్నప్పుడు అవి కొంచెం బాగా మరిగిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దానిపైన మనకి మిగడలాగా ఫామ్ అవుతుంది కదా, దాన్ని తీసి మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని వారం రోజులకు ఒకసారి మనం మరగబెట్టుకున్నామంటే మనకి స్వచ్ఛమైన నెయ్యి అయితే తయారైపోతుంది. ఇక్కడ నేను తీసిన నెయ్యినైతే ఇలా ప్యాన్లో వేసి మరగబెడుతున్నాను. ఈ మిగడంతా కూడా కరిగి మనకి నెయ్యి అయితే రెడీ అవుతుంది. చూసారా, మిగడంతా కూడా కరిగిపోయి మనకి నెయ్యి అయితే వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం వడపోసుకొని మనం దీన్ని అయితే స్టోర్ చేసుకోవచ్చు. చూసారా, స్వచ్ఛమైన నెయ్యిని మిగడతోనే ఎంత సులువుగా చేసుకోవచ్చో. నేను మరొకసారి వెన్నతో కూడా నెయ్యి ఎలా చేయాలనేది వీడియో అయితే చేస్తాను. ప్లీజ్ అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.